Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈ రోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను Sunday రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు మార్నింగ్ టైం అయితే ఎగ్జాక్ట్గా నైన్ ఫిఫ్టీన్ అయితే అవుతున్నది. సో పాప లెగిసింది, ఇంకా మేమైతే యాజ్ యూజువల్గా సిక్స్ ఓ క్లాక్ ఆ టైంకే లెగిసిపోయాము. బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ మా పాప నైన్కి అయితే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తింటుందన్నమాట. అండ్ ఈ రోజు యాక్చువల్లీ బట్టలు అవన్నీ కూడా వాష్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏంటంటే మార్నింగ్ నేను లెగిసేటప్పటికే వెదర్ అదంతా కూడా కొంచెం క్లౌడీగా వర్షం పడేటట్టు అయితే ఉన్నది. సరే కొంతసేపు పోయిన తర్వాత ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి బట్టలు వాషింగ్ వేద్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏంటంటే అలా టైం అనేది గడుస్తున్న కొద్దీ వెదర్ అదంతా కూడా ఇంక వర్షం పడేటట్టు అలా బాగా ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. ప్రస్తుతానికి అయితే వర్షం అదంతా కూడా ఏమీ పట్టలేదు. సరే ఎందుకులే వాష్ చేసినా సరే మళ్ళీ సడన్గా ఏమన్నా వర్షం పడితే మళ్ళీ ఆ బట్టలు అవన్నీ కూడా తీసుకుని వెళ్ళి లోపలైతే ఆరబెట్టాలి కదా. సో అందు గురించి అని చెప్పి ఇంకా బట్టల వాషింగ్ ప్రోగ్రామ్ అనేది క్యాన్సిల్ చేసేసుకున్నాను. సో అదనమాట. సో మార్నింగ్ లేచిన తర్వాత పెద్దగా చేసిన పనులు అయితే ఏమీ లేవండి. ఈ రోజు అయితే Sunday కదా, సో లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా నెమ్మదిగా చేసుకుందాం అని చెప్పేసి ఇంకా వ్లాగ్ అనేది జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండ్ బోండా అనమాట. బయట నుంచి అయితే తెచ్చేసుకున్నాము. రోజు ఏంటంటే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను కదా, సో ఈ రోజు అయితే ఇంకా బయట నుంచి అయితే తెచ్చుకున్నాము. అండ్ మార్నింగ్ లెగిసిన తర్వాత పెరుగు అదంతా కూడా తోడబెట్టేసాను. అండ్ కాఫీ అదంతా కూడా తాగేసాము. అండ్ ఇప్పుడు ఏంటంటే లంచ్ ప్రిపరేషన్స్ చేద్దామని చెప్పేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చాను. సో Sunday అంటే ఆబ్వియస్లీ మనకి ఎక్కువగా నాన్ వెజ్ తినే వాళ్ళకైతే నాన్ వెజ్ అనేది ఖచ్చితంగా అయితే వండుకుంటూ ఉంటారు కదా. సో ఈరోజు ఏంటంటే నేను Mutton Fry Piece biryani అనేది చేద్దామని చెప్పేసి నిన్నే అనుకున్నాను. సో మార్నింగ్ మా వారు వెళ్ళి మటన్ అదంతా కూడా తీసుకొచ్చేసారు. సో అదైతే ఫ్రిడ్జ్లో ఉందండి. ఫ్రిడ్జ్లోంచి తీసి వాష్ చేసేసి and mutton fry piece biryani అనేది ఎప్పుడు నేను షేర్ చేయలేదు. సో ఇంకా ఈరోజు అయితే వీడియోలో షేర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే ఆ బిర్యానీకి నిన్న యాక్చువల్లీ సంత అయ్యింది మా ఏరియాలో సాటర్డే. అప్పుడైతే నేను వెళ్ళలేదు, మా వారే వెళ్ళి వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకొచ్చేసారు. అప్పుడైతే కొత్తిమీర పుదీనా అనేది చెప్పడం మర్చిపోయాను అనమాట. సో అందు గురించి అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ చెప్పేటప్పటికల్లా ఇంకా కొత్తిమీర పుదీనా అదంతా కూడా తీసుకొచ్చారు. అది ఇంకా కిచెన్లోనే ఉన్నది. అండ్ మెయిన్ ఏంటంటే చాలా రోజుల నుంచి నేను బిర్యానీస్ కానీ బగారా రైస్ కానీ ఏదైనా రైసెస్ చేస్తునేటప్పుడు అదేంటంటారు షాజీరా అయితే అయిపోయిందండి. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు కూడా చూశాను కానీ షాజీరా అయితే దొరకలేదనమాట. సో షాజీరా లేకుండానే ఇంక ఇవన్నీ కూడా చేసేస్తున్నాను. సో అలా కాదు ఇంకా తెప్పిద్దామని చెప్పేసి ఇంకా మా వారితో అయితే తెప్పించాను అనమాట. ఇదైతే ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట షాజీరా. సో షాజీరా వేసేటప్పటికి పులావ్స్లో కానీ బిర్యానీస్లో కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు రెసిపీ అనేది షూట్ చేసి చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను కదా. సో అందు గురించి అని చెప్పి ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి తెప్పించాను అనమాట. అండ్ ఈరోజు Sunday కదా, మీరేం స్పెషల్స్ చేసుకుంటున్నారో కూడా నాతో కింద కమెంట్స్లో షేర్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు అయితే ఈవినింగ్ పాపని స్విమ్మింగ్ క్లాస్ కూడా తీసుకుని వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నామండి. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే అయిపోయిందనమాట స్విమ్మింగ్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళి. స్విమ్మింగ్ క్లాసెస్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలో ఒకసారి అయితే ప్రాక్టీస్ గురించి అని చెప్పి తీసుకుని వెళ్ళాము. దాని తర్వాత మళ్ళీ తీసుకుని వెళ్దామంటే తనకి మిడ్ టర్మ్ వన్ ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా. సో ఇంకా ఎగ్జామ్స్ టైంలో ఎందుకులే, ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసుకుని వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట. మొన్న ఫ్రైడేతో ఎగ్జామ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. నిన్న సాటర్డే యాక్చువల్లీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తను ఫ్రెష్ అప్ చేసి స్విమ్మింగ్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్దాము అంటే తనైతే ఈ రోజు వద్దు మమ్మీ రేపు వెళ్దాము అని చెప్పేసి అన్నది. సర్లే ఇంకా ఈ రోజు అయితే ఈవినింగ్ అయితే తీసుకుని వెళ్ళాలండి ఖచ్చితంగానే. సో స్విమ్మింగ్ అయితే నేర్చుకున్నది కదా, లైక్ ఫ్రీ స్టైల్ అదంతా కూడా నేర్చుకుంది కదా. సో తను మర్చిపోకుండా ఉండడం గురించి అని చెప్పి మంత్లీ ఒక ట్వైస్ అన్నా సరే తీసుకుని వెళ్తే బాగుంటుంది అనమాట, మర్చిపోకుండా అయితే ఉంటారు. సో అందు గురించి అని చెప్పి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. అండ్ అది సో చూద్దాం ఈరోజు వ్లాగ్ అదంతా కూడా ఎలా టర్న్అవుట్ అవుతుందో. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, ఓకేనా? బాయ్.
బయట వెదర్ అదంతా కూడా చూస్తున్నారు కదండి. మార్నింగ్ లెగ్సిన దగ్గర నుంచి ఇదే విధంగా అయితే ఉన్నది. మీకు కూడా చూపిద్దామని చెప్పి చిన్నగా వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా రికార్డ్ చేస్తున్నాను. నల్ల నల్లగా మబ్బులు అవన్నీ కూడా కమ్మీస్ అయితే ఉన్నాయి. గత మూడు నాలుగు రోజుల నుంచి వెదర్ అదంతా కూడా ఇదే విధంగా అయితే ఉంటుంది. బట్ వర్షం పడడం అదంతా కూడా సాయంత్రాలు అయితే పడుతున్నాయండి. ఈరోజు అనిపించింది నాకు మార్నింగే వర్షం పడుతుందేమో అనుకుని ఇంకా నేను బట్టల వాషింగ్ అదంతా కూడా వేయలేదన్నమాట. వన్స్ వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ కూడా వేసి ఆరబెట్టామనుకోండి, ఇంకా వర్షం పడితే ఆ తడి తడి బట్టలు అవన్నీ కూడా లోపల తీసుకొచ్చి ఫ్యాన్ గాలి దగ్గర ఆరబెట్టుకుంటూ ఉండాలి. అదొక స్మెల్ అయితే వస్తుంది కదండి. సో అందు గురించి అని చెప్పి బట్టల వాషింగ్ అదంతా కూడా ఏమీ పెట్టలేదు. మీకు చెప్పినట్లే ఈరోజు అయితే Mutton Fry Piece Biryani అనేది చేస్తున్నాను. మటన్ అనేది మా వారికి మా పాపకి చాలా చాలా ఇష్టము. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఎప్పుడు మన వీడియోస్లో Mutton Fry Piece Biryani కానీ మటన్ బిర్యానీ కానీ ఎప్పుడు షేర్ చేయలేదు. సో అందు గురించి అని చెప్పి ప్రాపర్ రెసిపీ అదంతా కూడా ఇక్కడైతే షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కింద కమెంట్స్లో మటుకు షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. మటన్ అనేది కొంచెం కొవ్వు పట్టు అయితే ఉన్నదండి. వాష్ చేసేటప్పుడే కొంచెం చే చెయ్యి అంతా కూడా కొంచెం జిగురు జిగురుగా అయితే అంటుకుంటూ ఉన్నది. ఒక్కొక్కసారి ఉప్పు పసుపు వేసి వాష్ చేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి డైరెక్ట్గా వాష్ చేసేస్తానండి. బట్ ఖచ్చితంగా ఒక మూడు నాలుగు సార్లు అయితే వాష్ చేస్తాను. వాష్ చేసిన మటన్ అదంతా కూడా ఇలా తీసుకుని అందులో కొంచెం పసుపు, అలాగే ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా ఈ మటన్ పీసెస్కి అప్లై చేసుకునేటట్టు ఇలా మిక్స్ చేసేసుకుని కొంచెమే వాటర్ వేసుకుని మనం విజిల్ అనేది పెట్టేసుకుంటే ఒక ఆరు ఏడు విజిల్స్ పర్ఫెక్ట్గా మనకి మటన్ అనేది కుక్ అయిపోతూ ఉంటుందండి. ఈరోజు Mutton Fry Piece Biryani చేస్తున్నానని చెప్పేసి అన్నాను కదా, సో ఇంక ఈరోజు అయితే బిర్యానీ కూడా నేను బాస్మతి రైస్తో అయితే చేస్తున్నానండి. సో ఇక్కడ అయితే ఈ గ్లాసు పావు కిలో రైస్ అన్నమాట కొలత. సో ఈ గ్లాస్తో రెండు గ్లాసుల దాకా నేను బాస్మతి రైస్ అనేది తీసుకున్నానండి. సో నేను ఈరోజు చేస్తున్న మటన్ కూడా ఫ్రై హాఫ్ కిలో మటన్కి అయితే చేస్తున్నానండి. హాఫ్ కిలో మటన్కి హాఫ్ కిలో రైస్ అనేది తీసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అనేది నేను వేసుకుని ఈ యొక్క రైస్ని నానబెట్టుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానితే సరిపోతుంది. సో నానిన తర్వాత కూడా చూపిస్తానులేండి. సో ఈలోగా కుక్కర్ విజిల్ అయితే వచ్చేసింది. సో విన్నారు కదా, ఇదే విధంగా ఆరేడు విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా మనకు మటన్ అనేది కుక్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు Mutton Fry Piece Biryaniతో పాటు ఎగ్స్ అనేది బాయిల్ చేస్తున్నానండి. సో ఇంట్లో మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి మూడు ఎగ్స్ అవన్నీ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి ఇంకా బయట అయితే పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లోంచి ఎగ్స్ అవన్నీ కూడా డైరెక్ట్గా బయట తీసేసి ఇంకా వెంటనే బాయిల్ చేసేసుకోకూడదండి. మనకి కొంచెం గుడ్లు అవన్నీ కూడా బ్రేకన్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అందు గురించి అని చెప్పేసి కొంచెం నార్మల్ టెంపరేచర్ వచ్చిన తర్వాత బాయిల్ చేసుకుంటే పర్ఫెక్ట్గా బాయిల్ అవుతూ ఉంటాయి. అండ్ ఈరోజు ఇంకా Mutton Fry Piece Biryani అన్నాను కదా, సో ఇంకా ఆ ఫ్రై పీస్ మటన్ చేయడం గురించి అని చెప్పి ఆనియన్స్ అవన్నీ కూడా ఇక్కడైతే చాప్ చేసేసుకుంటున్నాను. ఒక పెద్ద size onion one and half onion అనేది తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. దాంతోపాటు పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా చీల్చేసి ఈ విధంగా అయితే కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నానండి. సో చూసారు కదా, ప్రెషర్ పోయిన తర్వాత చక్కగా మటన్ అదంతా కూడా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. అండ్ ఇప్పుడైతే మటన్ ఫ్రై అనేది ముందుగా అయితే చేసేసుకుందాము. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో సరిపడినంత ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఆయిల్ అనేది మీ ఇష్టం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా అయితే తింటూ ఉంటారు కదా. సో నాకు ఎంత అయితే సరిపోతుందో దాన్ని బట్టి నేను ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క ఒకటి అయితే వేసుకున్నాను, ఒక ఇంచు. అలాగే నాలుగు లవంగాలు, ఒక రెండు బిర్యానీ ఆకులు అవన్నీ కూడా వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. ఈ ఆనియన్స్ అవన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో ఆల్రెడీ మనం మటన్ బాయిల్ చేసుకునేటప్పుడే ఉప్పు, పసుపు, కారం అవన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి ఈ ఆనియన్స్కి ఎంత అయితే ఉప్పు పసుపు సరిపోతుందో అది చూసుకుని అయితే వేసుకుంటే సరిపోతుంది. సో ఆనియన్స్ అవన్నీ కూడా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా అదంతా కూడా వేసుకుని ఇది కూడా ఒక నిమిషం అయితే మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం బాయిల్ చేసుకున్నాం కదండి మటన్ అదంతా కూడా, అవన్నీ కూడా వాటర్తో పాటు వేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం వాటర్తో పాటు అయితే వేసేసుకున్నాను.
ఇది అంతా కూడా ఒకసారి ఈ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఈ మసాలా అన్నిటికి కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఆ వాటర్తోనే మనం చక్కగా అయితే కుక్ చేసుకుంటూ ఉండాలండి. మన స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గర చూసుకుంటూ మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఈలోగా అయితే ఎగ్స్ అవన్నీ కూడా బాయిల్ చేసేస్తున్నాను. ఎగ్స్ అవన్నీ కూడా బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకుని టేస్ట్ అనేది బాగుంటుంది ఎగ్స్ అవన్నీ కూడా తినేటప్పుడు. అండ్ చూసారు కదా, ఇక్కడ మనం మూత పెట్టి మూత ఓపెన్ చేసేటప్పటికల్లా ఆల్మోస్ట్ వాటర్ అదంతా కూడా హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాం కాబట్టి ఎగిరిపోతూ ఉన్నది. ఈ టైంలోనే నేను ఇంట్లో తయారు చేసుకున్న హాఫ్ టీ స్పూన్ దాకా garam masala powder, half teaspoon దాకా ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్ అవన్నీ కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా మీ స్పైస్ లెవెల్స్ ఎంత ఎక్కువ తింటారో ఎంత తక్కువ తింటారో దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. అండ్ దాని తర్వాత మసాలా కారం కూడా యాడ్ చేశాను అనమాట. మేము కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేను ఆల్రెడీ మటన్ కుక్ చేసుకునేటప్పుడు కారం వేసినా సరే ఇక్కడ కూడా నేను కారం అనేది యాడ్ చేశాను. సో కారం ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకున్నానండి. సో చూస్తున్నారు కదా, కొంచెం గ్రేవీ గ్రేవీగా అక్కడక్కడ మరీ డ్రైగా లేకుండా అలా బాయిల్ చేసుకుంటే మటన్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అనేది రెడీ అవుతుంది. అండ్ చూసారు కదా, ఆయిల్ అదంతా కూడా పైకి తేలి మంచి కలర్ఫుల్గా అండ్ టేస్టీగా అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మీరు చేసేసుకుని మామూలుగా ఏదన్నా రసం కానీ సాంబార్ చేసుకున్నా సరే అందులో నంచుకుని అయితే తినచ్చు ఇలా ఫ్రై అనేది. బట్ ఈరోజు నేను Mutton Fry Piece Biryani చేస్తున్నాను కాబట్టి ఫ్రై అదంతా కూడా నేను బిర్యానీలోకి అయితే తీసుకుంటూ ఉంటాను. లాస్ట్ అండ్ ఫైనల్గా నేను కొత్తిమీర అదంతా కూడా జల్లేసాను. సో ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. అండ్ ఇక్కడ అయితే ఫ్రై పీస్ బిర్యానీ కాబట్టి ఈరోజు ఆ బిర్యానీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. బిర్యానీ అంటే ఏమీ లేదండి, బగారా రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది మామూలు కుక్కర్లో అయినా సరే చేసుకోవచ్చు, కానీ ఈరోజు అయితే నేను కొంచెం పెద్ద పాట్ ఉంది కాబట్టి ఈ పాట్లో అయితే చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ అయితే కొంచెం దలసరిగా ఉండాలండి ఇలాంటి బిర్యానీలు కానీ బగారా రైస్లు కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు తీసుకునే గిన్నె అదంతా కూడా దలసరిది అయితే బాగుంటుంది. అండ్ అందులో నెయ్యి వేసుకున్నాను, దాంతోపాటు ఆయిల్ కూడా వేసుకున్నానండి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి ఖచ్చితంగా బిర్యానీస్లోని బగారా రైస్లోని వాటిల్లో నేను ఖచ్చితంగా నెయ్యి నూనె కలిపి అయితే వేస్తూ ఉంటాను. నూనె నెయ్యి అదంతా కూడా కరిగిన తర్వాత ఇందాక దాల్చిన చెక్క, లవంగాలు, ఎలాచి, ఇంకా రాతి పువ్వు, బిర్యానీ ఆకు, షాజీరా అవన్నీ కూడా వేసుకుని చక్కగా అయితే ఫ్రై చేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇక్కడ ఆప్షనల్ అండి, జీడిపప్పు అనేది మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదండి. సో జీడిపప్పు మాకు ఇష్టం కాబట్టి ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను. అవి కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం ఒక మీడియం సైజ్ ఆనియన్ అంతా కూడా ఇలా సన్నగా అయితే చాప్ చేసుకున్నాను. ఆనియన్తో పాటు పచ్చిమిరపకాయలు కూడా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే పొడుగ్గా చీల్చి అయితే వేసుకున్నానండి. సో అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర పుదీనా అదంతా కూడా వేసుకున్నాను. బగారా రైస్కి ఏంటంటే కొత్తిమీర పుదీనా అవన్నీ కూడా వేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. సో ఇంట్లో లేకపోయినా సరే నేను బయట నుంచి అయితే తెప్పించి మరీ అయితే ఈ కొత్తిమీర పుదీనా అనేది వేసాను అనమాట. అండ్ దాని తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాను. ఈరోజు నేను వేసిన ఈ మసాలాస్ అవన్నీ కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇంట్లో తయారు చేసుకోవడం మూలన ఫ్రెష్గా ఉంటే అలాగే టేస్ట్ కూడా చాలా ఫ్లేవరబుల్గా అయితే ఉంటుంది. బాస్మతి రైస్ అదంతా కూడా నానబెట్టుకున్నాం కదండి. సో హాఫ్ అన్ అవర్ ఆ ఫ్రై అదంతా కూడా కంప్లీట్ అయ్యేటప్పటికల్లా ఈ రైస్ కూడా ఇంకా చక్కగా అయితే నానిపోయింది. ఆ రైస్ అదంతా కూడా ఇలా వేసేసి అలాంగ్ విత్ వాటర్తో పాటు ఒకసారి అయితే బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. నానిన తర్వాత బాస్మతి రైస్ ఎక్కువగా అయితే కలిపేయకండి, అది నాని ఉంటుంది కాబట్టి ఆ మెతుకు అనేది ఇరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి లైట్గా అయితే మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే నేను బగారా రైస్కి నేను సాల్ట్ అనేది యాడ్ చేయలేదు కదా, ఇప్పుడైతే సాల్ట్ అనేది యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత చక్కగా అయితే మనం మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచామనుకోండి, చక్కగా మనకు బగారా రైస్ అనేది రెడీ అయిపోతూ ఉంటుందన్నమాట. తర్వాత అయితే చూపిస్తానులేండి. అండ్ ఈలోగా ఎగ్స్ అవన్నీ కూడా బాయిల్ అయిపోయినాయి కదా, అవన్నీ కూడా ఇలాగా పీల్ ఆఫ్ అయితే చేసేసుకున్నాను. సో ఫిఫ్టీన్ మినిట్స్ పోయిన తర్వాత చూస్తే ఇంకా ఈ బగారా రైస్లో కొంచెం వాటర్ అనేది ఉన్నదండి. స్టవ్ అనేది నేను మీడియం పెట్టాను అనుకున్నాను కానీ అదైతే సిమ్లో అయితే పెట్టేశాను అనమాట. సో అందు గురించి అని చెప్పి వాటర్ అదంతా కూడా ఉన్నది. మీడియం ఫ్లేమ్లో ఇంకో ఫైవ్ మినిట్స్ పెడితే చక్కగా వాటర్ అదంతా కూడా ఎగిరిపోయి మనకి బగారా రైస్ అనేది పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. అండ్ చూస్తున్నారు కదా, అసలు ఎక్కడ మనకి బగారా రైస్ అనేది అసలు ఈ బాస్మతి రైస్తో చేసామా ఎక్కడ మనకి మెతుకు అనేది విరగకుండా చక్కగా పర్ఫెక్ట్గా పుల్లలు పుల్లల్లా ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో మొత్తం అంతా కూడా నేను తిప్ప అయితే చూపిస్తూ ఉన్నానండి, ఏ విధంగా అయితే కుక్ అయిందో అనేది. టేస్ట్ అదంతా కూడా చాలా బాగుంటుంది. బట్ ఇలా ప్లెయిన్గా కన్నా దీనికి సెపరేట్గా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది. ఈరోజు ఈ సండే స్పెషల్ చేస్తున్నాను కాబట్టి ప్లేటింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో ఇందాక Mutton Fry అనేది ప్రిపేర్ చేశాను కదండి, అదైతే వేసుకున్నాను కిందన. దాని తర్వాత బగారా రైస్ అదంతా కూడా అయిపోయింది కదండి, ఆ పైన లేయర్ అదంతా కూడా బగారా రైస్ అదంతా కూడా వేసుకుని ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ఎందులో మనం ఇలాగ ప్లేటింగ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ ప్లేట్ అనేది పైన పెట్టుకుని ఒకసారి ఇలా ట్విస్ట్ చేసామనుకోండి, చక్కగా కిందనేమో లేయర్ లాగా మనకి బగారా రైస్ ఉంటుంది, దానిపైన మనం Mutton Fry అనేది చేసుకున్నాం కదా, సో ఆ ఫ్రై కూడా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇలా చూస్తూ ఉంటే నేను నోట్లో అయితే నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. ఇదే విధంగా మనం చికెన్తో కానీ ప్రాన్స్తో కూడా చేసుకోవచ్చండి. సేమ్ నేను Mutton Fry ఏ విధంగా చేశానో అదే విధంగా చికెన్ ప్రాన్స్తో కూడా ట్రై చేయండి ఇష్టపడే వాళ్ళు అయితే. సో ఇంక నేనైతే సపరేట్గా ఏమీ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోలేదండి, ఓన్లీ బగారా రైస్ ఎగ్ అదంతా కూడా పెట్టుకుని అయితే తినేసాను, కొంచెం పికిల్ అదంతా కూడా నంచుకుని. సో ప్లేటింగ్ అలా కొంచెం చాలా రోజులు అయ్యింది ఇలా చేసని చెప్పి చూపించాను అనమాట.
అండ్ ఈరోజు వంట అదంతా కూడా చాలా త్వరగా అయిపోయిందండి. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, time five minutes less twelve అయింది, కానీ క్వార్టర్ లెస్ ట్వెల్వ్ అయితే అయ్యిందనమాట. నా వంట అదంతా కూడా కంప్లీట్ అవ్వడమే లెవెన్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయిందండి. ప్లేటింగ్ అదంతా కూడా చేసి ఇలా అయితే వచ్చాను. టీవీలో ఏంటంటే మనకి పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో భాండాగారం అదంతా కూడా ఓపెన్ చేస్తున్నారని చెప్పి నిన్న న్యూస్ అదంతా కూడా అదే ఉన్నది కదా, సో అదైతే చూస్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇదైతే నిన్న రాజమండ్రిలో అత్తయ్య గారు ఇంటికి మావయ్య గారు అయితే మార్కెట్కి వెళ్ళి వస్తూ వస్తూ చిన్న కోడిపిల్లలు అయితే తీసుకొచ్చారంట. ఫొటోస్ అవన్నీ కూడా పెట్టారు. నాయనకి అయితే చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అయిపోయింది, చాలా బాగున్నాయి కదా మమ్మీ అని చెప్పి. సో చిన్నగా అయితే యాడ్ చేశాను ఆ ఫొటోస్ అవన్నీ కూడా. మా చిన్నప్పుడు అయితే కోడిపిల్లల రూపాయి అయితే ఉండేవండి. సో ఇప్పుడు ఎంత ఉన్నాయో మరి నాకైతే ఐడియా లేదు కానీ. అండ్ భోజనం అదంతా కూడా చేసేసామండి. ఇంకా దాని తర్వాత ఇంకా వెంటనే ఇంకా మనకి జాక్ ఫ్రూట్ అంటే పనస తొనలు ఉంటాయి కదా, అవి అయితే మా వారు తీసుకొచ్చారు. అవి అయితే తింటున్నాం. ఎంత స్వీట్గా అయితే ఉన్నాయో, ఇప్పుడైతే బాగా దొరుకుతూ ఉన్నాయండి. సో నాకు ఇలా సీజనల్గా దొరికేవి అవన్నీ కూడా చాలా ఇష్టంగా అయితే తింటానండి. సో అదనమాట. సో ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క Mutton Fry Piece Biryani అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.